అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. మా వారి కజిన్ మనవరాలి ఓణీల ఫంక్షన్ వేడుకకు బుజ్జొదిన అన్నయ్య గారు అడవుల దీవి నుంచి వచ్చారు నన్ను మొన్న వీడియో పెట్టాను కదండి. అలానే మా మరిది గారు కూడా ఈరోజు మార్నింగే వచ్చారనమాట. ఫంక్షన్ రోజు మార్నింగు అందరం కలిసి తయారయ్యి ఫంక్షన్ హాల్కి బయలుదేరామన్నమాట అండి. నిన్న వీడియోలో వదిన వాళ్ళు రావటం, మరుసటి రోజు వెళ్ళిపోవటం, అక్కడి వరకు వీడియో పెట్టానండి. ఈరోజు ఫంక్షన్కి సంబంధించి అంతా వీడియో అంతా అప్లోడ్ చేస్తున్నానండి. మన ఫ్యామిలీ అందరూ కూడా సరదాగా చూసి ఎంజాయ్ చేయండి. నేను ఈ చీర కట్టుకుంటున్నానండి. ఇది ఈ మధ్య సూరత్ నుంచి JAISICA Sarees నుంచి తెప్పించుకున్నానని చెప్పాను కదా. సేమ్ పట్టు చీరలాగా ఉన్నదండి. అంటే ఒరిజినల్ పట్టు లాంటిది అయితే ఏం కాదు, ఫ్యాన్సీ శారీనే, కానీ ఒక పట్టు లుక్తో చాలా బాగున్నది అనమాట అండి. ఆ శారీ కడుతున్నా. ఈ బ్లౌజ్కి వర్క్ చూసారా అండి? ఇది ఒక నాలుగేళ్ల క్రితం నేను చేసిన వర్క్ అనమాట అండి. ఇదివరకు ఖాళీగా ఉండేదాన్ని కదా, బోలెడని వర్కులు అవి నాకు నచ్చినవి చేసుకుంటూ ఉండేదాన్ని. ఈ వర్క్ అంటే నాకు భలే బాగా ఇష్టం అండి. మధ్యలోది గమనించారా, చిన్న చిన్న జర్దోసి తోటి అట్లానే కుందన్స్ తోటి చేశాను అనమాట. చుట్టూనేమో కాయిన్స్ రూపులు ఉంటాయి కదండి, ఆ రూపులతోటి ముత్యాల వర్కు, మోతి వర్క్ అంటారు కదా, అది అలా చేశాను అనమాట. ఈ బ్లౌజ్ చాలా బాగుంటుందండి, మా వాళ్ళందరికీ కూడా ఇష్టం. ఇది కుట్టిన వెంటనే హైమాకి నచ్చి అడిగేసరికి హైమాకి ఇచ్చాను. తర్వాత నేను వేసుకున్నాను, తర్వాత బుజ్జోతిని వేసుకుంది, తులసి వేసుకుంది, సంధ్య, రమ్య అందరూ ఈ బ్లౌజ్ వేసుకున్నారండి. ఏంటంటే అందరికీ ఈ బ్లౌజే సరిపోద్దా అని అంటే ఏం లేదండి, కుట్టు వేస్తే పిల్లలకి, కుట్టు విప్పితే మాకు సూట్ అయ్యే విధంగా ఉంటాయండి నా బ్లౌజులన్నీను. ఇగండి హైదరాబాద్ పెళ్ళికి వెళ్ళాం కదా, మాధవి కూతురు పెళ్ళికి. అప్పుడు తులసికి నచ్చి అత్త ఈ బ్లౌజ్ వేసుకుంటాను అని తులసి వేసుకుందండి. ఆ బ్లౌజ్ మీరు గమనిస్తే అర్థమవుతుంది. ఇదే బ్లౌజ్ అనమాట అండి. ఎంత ఘన చరిత్ర ఉందో చూసారా అండి దీనికి. ఇగోండి కొత్త చీర ఈ బ్లౌజ్తో పేరప్ చేసి వేసుకున్నాను. బాగానే సూట్ అయిపోయిందండి. చీర కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉన్నది, హెవీ లుక్ తోటి కూడా ఉన్నదండి. నిజానికి శారీలో బ్లౌజ్ కూడా చాలా బాగున్నదండి. అడ్డం గీతలు వచ్చి పెద్ద బార్డర్ తోటి వచ్చింది. కానీ నాకు బ్లౌజ్ కుట్టించుకోవటానికి వీలవ్వలేదు. ఏమంటే కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంతే అండి. మీకు ఎవరికన్నా కావాలి అంటే డిస్క్రిప్షన్లో JAISICA Sarees వివరాలు ఇస్తున్నాను, హ్యాపీగా ఆర్డర్ చేసి తెప్పించుకోండి. చీర అయితే నెంబర్ వన్గా ఉన్నదండి, సూపర్గా ఉందండి. ఇక అందరం కలిసి తయారయ్యి బయలుదేరి వెళ్తున్నామండి ఫంక్షన్కి.
మా భీమవరంలోనే ఆనంద ఫంక్షన్ హాల్ అని ఉంటుందండి, అందులో అనమాట ఫంక్షను. నిజానికి మా ఆడపడుచు గారు వాళ్ళు, అంటే ఇప్పుడు ఫంక్షన్ చేస్తున్న భద్ర వదిన వాళ్ళు ఇప్పుడు బెంగళూరులో ఉంటున్నారండి కొడుకు ఉద్యోగరీత్యా. కాకపోతే అక్కడ ఫంక్షన్ చేస్తే ఎవరు అక్కడ ఎవరు ఉండరు కదా, అందుకని భీమవరంలో చేస్తున్నారు అనమాట అండి. ఇదిగోండి మా భద్ర వదిన కొడుకు, కోడలు, మనవరాలు, మనవడు. వీళ్ళని చూస్తే మీరు గుర్తుపట్టి ఉంటారండి. లాస్ట్ ఇయర్ కూడా నేను వదిన వాళ్ళ ఫంక్షన్ వీడియో పెట్టాను. అప్పుడేమో కూతురు బిడ్డకి ఓణీలు వేయించారు, ఇప్పుడు కొడుకు బిడ్డకి ఓణీలు వేయిస్తున్నారనమాట. రెండు ఫంక్షన్స్ భీమవరంలోనే చేశారనమాట అండి. దానికి కారణం ఏంటంటే మా వదిన అంటే మా ఆడపడుచు గారి అత్తవారి ఊరు భీమవరం అనమాట అండి. అందున మా వదిన పెళ్ళి కూడా మా ఇంట్లోనే, అంటే ఇప్పుడు మనం ఆనంద నిలయం కట్టాము చూడండి, పాత పెంకుటిల్లు ఉండేది కదా అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నప్పుడు, ఈ ఇంట్లోనే తన పెళ్ళి జరిగిందనమాట అండి. అందుకనే మేమంటే ఎక్కువ అభిమానం ప్రేమగా ఉంటుంది వదిన. ఏమండి అసలు మొత్తం స్టేజ్ అంతా కూడా పచ్చి పువ్వులను అలా పరిచేశారు. ఎంత అందంగా ఉన్నాయోనండి. రకరకాల గులాబీలు అయితే మామూలు గులాబీల్లాగా లేవండి, అవి ఒక వెల్వెట్ గులాబీల్లాగా ఉన్నాయన్నమాట. చాలా బాగా నచ్చినాయి. ఇదంతా ఈ డెకరేషన్ అంతా కూడా బెంగళూరు ఫ్లవర్స్, అక్కడి నుంచి వచ్చిన ఫ్లవర్స్ అనమాట అండి. మొత్తం పచ్చి పువ్వులతో, అంటే చామంతులు, గులాబీలు, లిల్లీలు, ఇంకా లేటెస్ట్ క్రోటన్ ఫ్లవర్స్, వీటన్నిటితో డెకరేట్ చేశారు. అట్లానే ఫ్రంట్కి కూడా పాపకి ఇచ్చిన ముందు స్వీట్స్ అవన్నీ ఇస్తారు కదా, అవన్నీ కూడా ఇట్లా డెకరేట్ చేసి పెట్టారనమాట. చాలా బాగున్నదండి ఫంక్షన్ హాల్ డెకరేషన్ అయితే సూపర్బ్గా ఉన్నది, అదిరిపోయింది అనమాట అండి. ఇక మన ఆడవాళ్ళం అందరం కలిస్తే ఇక కబుర్లే కబుర్లు కదండి. అందున బంధువులందరినీ కలిసాము అనంటే ఇక ఎక్కడ లేని మాటలన్నీ వస్తూ ఉంటాయండి. అలానే మొత్తం కజిన్స్ అందరూ కలిశారు కదా, హ్యాపీగా మాట్లాడుకుంటున్నారండి. అలానే ఇదిగోండి మా భద్ర వదిన పక్కన పింక్ శారీ తోటి ఉన్నారు కదా, ఆ పాప వాళ్ళ అమ్మాయి ఫంక్షనే మీకు లాస్ట్ టైం వీడియోగా పెట్టాను, మీకు గుర్తుండే ఉంటుందండి. మా భద్ర వదిన కూతురు అనమాట తను. ఏమండి హాలు మొత్తం మా బంధువులే కదా, మొత్తం అందరూ ఆల్మోస్ట్ నా సబ్స్క్రైబర్సేనండి, మన ఫ్యామిలీ మెంబర్సే అనమాట. అలా వాళ్ళందరూ పలకరిస్తుంటే మాత్రం నాకు భలే సంతోషంగా అనిపించింది. ఎందుకంటే నేను బంధువునే, ఓకే అండి, రిలేషన్ ఉన్నది, కానీ నా గురించి ఎవరికి ఏం తెలియదు కదా. ఇదివరకు అనుకోండి, ఆహా అను భార్య న్యూస్ చెప్పుద్దంట ఛానల్లో, అంతే, అంత మటుకే తెలుసు అనమాట అండి. ఇప్పుడు మన ఛానల్ అది పెట్టుకున్న తర్వాత వీళ్ళందరూ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారండి, చెప్తూ ఉంటారనమాట. అంటే అప్డేట్స్ అన్నీ కూడా వాళ్ళకి తెలుసు అనమాట. మీరు ఫలానా ఊరు వెళ్ళొచ్చారు, మణి వాళ్ళు కేరళ వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు, మొత్తం అన్నీ చెప్పేస్తూ ఉంటే నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఏంటంటే ఇంతమంది బంధువులా, ఇంతమంది కజిన్సా అని మీరు ఆశ్చర్యపోవచ్చు. మా అత్తయ్య గారు అప్పచెల్లెళ్ళు మొత్తం ఐదుగురు అనమాట అండి. ఆ ఐదుగురికి సంతానాలు కూడా ఎక్కువే అండి. ప్రస్తుతం ముప్పై ఐదు మంది ఉన్నారన్నమాట అండి, ఐదుగురి సంతానం కలిపి.
ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఈ ముప్పై ఐదు మంది విశేషాలు, ఎక్కడెక్కడ ఉంటున్నారు, వాళ్ళ పిల్లలు ఏంటి, ఏం చేస్తున్నారు అన్నీ కూడా మా వారికి ఒక్కరికే తెలుసండి. అంటే ఇంతమంది ఉన్నా మిగతా వాళ్ళకి పలానా వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఓహో అక్కడ ఉంటున్నారా అలానే తప్ప ఆ వివరాలు ఏమీ తెలియదు. కానీ మా వారి దగ్గర మాత్రం వీళ్ళందరి ఫోన్ నెంబర్లు, అడ్రస్లు, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు ఏంటి, అలానే ఫోన్లో కూడా టచ్లో ఉంటారండి. అంటే రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తారు మా వారు అని చెప్తాను కదా, అందుకని నేను వివరంగా చెప్తున్నాను అనమాట అండి. అసలు సొంత చెల్లెళ్ళనే కాదండి, కజిన్స్ అనే కాదండి, అన్నదమ్ములనే కాదండి, అందరినీ కూడా ప్రాణప్రదంగా చూసుకునే తత్వం మా వారిదండి. ఆయనలో ఉండే ఒక మంచి క్వాలిటీ అదనమాట. అలానే స్నేహానికి కూడా బాగా విలువిస్తారు, ఫ్రెండ్స్ కూడా ఎక్కువ అనమాట అండి. ఇక కజిన్స్ అందరూ కలిశారు కదండి, అందరం ఒకేసారి వెళ్ళి అక్షింతలు వేద్దామని ఒకేసారి స్టేజ్ ఎక్కామన్నమాట అండి. మా భద్రవదిన వాళ్ళ అబ్బాయి రాజాకి వాళ్ళ మామయ్య అంటే, అంటే మా వారంటే చాలా ప్రేమండి. మా వారు ఒక్కరనే కాదండి, మా అందరి పట్ల కూడా అంతే ప్రేమగా ఉంటాడు. అలానే వాడి భార్య కూడా మా పట్ల చాలా ప్రేమగా ఉంటుందన్నమాట అండి. నేను ప్రత్యేకించి ఎందుకు చెప్తూ ఉంటాను అంటే, ఇప్పుడు రాజా అంటే మా వారి మేనల్లుడు కాబట్టి ప్రేమగా ఉండొచ్చు, కానీ అతన్ని కట్టుకున్న భార్య కూడా ప్రేమగా ఉంటుంది అనంటే భర్త ప్రవర్తన, భర్త ఇచ్చే గౌరవాన్ని బట్టి భార్య నడుచుకుంటుందండి. అంతెందుకండి, గత సంవత్సరం మేనకోడలి ఫంక్షన్ ఎంత బాగా చేశాడో ఈ సంవత్సరం తన కూతురు ఫంక్షన్ని కూడా అంతే గ్రాండ్గా భీమవరంలోనే చేస్తున్నాడు. అది కూడా తండ్రి కాలం చేయటంతో పెదనాన్నగారి చేతుల మీదుగా చేయిస్తున్నాడండి. అదిగోండి పాప పక్కన కూర్చున్న ఆయన మా భద్ర వదిన వాళ్ళ పెద్ద బావగారు అనమాట అండి, అంటే మా పెద్దన్నయ్య గారు అనమాట. వారి చేతుల మీదే ఈ ఫంక్షన్ అంతా కూడా ఇంత గ్రాండ్గా జరిపించారనమాట అండి. ఇక వీరంతా కూడా మా వారి కజిన్స్ అండి. అంటే మా చిన్నత్తగారులు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఇలా అనమాట అండి. వీరందరూ కూడా ఈస్ట్ గోదావరిలో ఉంటారనమాట అండి. ప్రత్యేకంగా వీరందరినీ ఇక్కడికి తీసుకురావటం కోసం బస్సుని ఏర్పాటు చేశారు భద్రవదిన వాళ్ళు. లాస్ట్ టైం కూడా అట్లానే బస్సు పెట్టారనమాట అండి. బస్సులో అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ఫంక్షన్ అంతా చూసి ఎంజాయ్ చేసి మళ్ళీ జాగ్రత్తగా బస్సులోనే ఇంటికి పంపించే ఏర్పాటును చేశారనమాట అండి. అందుకనే అందరూ కూడా వచ్చారండి. మా భద్రవదిన మొహం అయితే థౌజండ్ వాల్ట్స్ బల్బులాగా వెలిగిపోతూ ఉన్నదనమాట అండి. అంటే పుత్రోత్సాహం అంటే ఇలానే ఉంటుందనుకుంటండి. కొడుకు ఫంక్షన్ బాగా చేశాడు నన్ను నేను మెచ్చుకుంటుంటే చాలా ఆనందపడింది వదిన. మీరు ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటండి మరీ అన్నీ ఇలా చెప్తూ ఉన్నారు, అన్నీ ప్లస్లే ఉంటాయా, మీ వాళ్ళలో మైనస్లే ఉండవా, మీ బంధువులు ఎవరు లేరా అని ఎవరన్నా అనుకోవచ్చు. బాగోని విషయాలు, చెడ్డగా ఉండే విషయాలు మనం ఎందుకు ప్రస్తావించాలండి? బాగున్న విషయాన్ని ఇది మంచిది, ఫలానా విషయంలో వీళ్ళు చాలా గొప్పగా బిహేవ్ చేశారు అని చెబితే ఏ ఒక్కరు కనెక్ట్ అయినా సరిపోతుంది కదండి. బాగోని విషయాన్ని ప్రత్యేకించి మనం వేలు పెట్టి చూపించక్కర్లేదండి. ఎందుకంటే ప్రపంచమంతా అలానే నిండి ఉన్నది కాబట్టి మనం ఆనందం కలిగించే విషయాల్ని, మంచి విషయాలని మాత్రమే పంచుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా, కనీసం యూట్యూబ్ ఓపెన్ చేసినా సరే ఎలా పడితే అలా తిట్టటం, విరుచుకుపడటం, అందరినీ విమర్శించటం, దీని మీదే ప్రపంచమంతా నడుస్తుంది. అటువంటి జోలికి మనం ఎందుకండి వెళ్ళటం? మనం ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉండాలి అంటే నెగిటివిటీని కొంచెం తగ్గించుకుంటే సంతోషంగా ఉండొచ్చు కదండి. నా దృక్పథం అదనమాట. అందుకనే నా వీడియోస్ అన్నీ అలానే ఉంటాయండి. కానీ ఎక్కడా నేను కల్పించి చెప్పటం కానీ, లేని మాటలు చెప్పటం కానీ ఇటువంటి ఏమీ ఉండవండి. ఇలా అందరితో కలిసి ఉండటం ద్వారా సంతోషం ఇంకా వంద రెట్లు పెరుగుద్ది. ఎదుటి వాళ్ళతో మంచిగా ఉండటం వల్ల ఆ పాజిటివిటీ మనకి కూడా వస్తుంది, మన చుట్టూ కూడా స్ప్రెడ్ అవుతుంది అని చెప్పాలని నేను ఎప్పుడూ తాపత్రయపడుతూ ఉంటాను అనమాట అండి. అంటే మనకి అప్పుడప్పుడు మన కొంచెం లోగా ఫీల్ అవ్వచ్చు, మన ఆరోగ్య రీత్యా రీత్యా కూడా మన ఆలోచనలు అంత బాగుండకపోవచ్చు. అలాంటప్పుడు ఒక్కసారి తల విదుల్చుకుని ఆలోచిస్తే మళ్ళీ మనం సెట్ అయిపోతామండి. అందుకనే నేను ఒకటికి పదిసార్లు చెబుతూ ఉంటాను అనమాట. అలానే మా కుటుంబంలో ఉన్న మంచి విషయాలను చెప్పటంలో కానీ, మీ అందరికీ వీడియో రూపంలో చూపించటంలో కానీ నేను చాలా ఆనందం పొందుతానండి. చెడు విషయాల జోలికి నేను వెళ్ళను, నాకు అనవసరం అండి అవన్నీను. అటువంటి వాటి జోలికి నేనే వెళ్ళనప్పుడు వీడియో రూపంలో మీకెలా అందచేస్తానండి? <laughs> చిన్న లాజిక్ అనమాట అది. ఏమండి, మన వీడియో చూసి మీరందరూ ప్లెజెంట్గా ఫీల్ అవ్వాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలి, మా ఫ్యామిలీని అందరినీ కూడా మీరు బ్లెస్ చేయాలి, అంతే అండి. మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలందరూ కూడా అండి బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ మంచి స్థాయికి వెళ్తున్నారు. దానితో పాటుగా మంచి ప్రవర్తన, అందరితో కలిసి ప్రేమగా ఉండే తత్వం, ఇవన్నీ కూడా ఉంటే మొత్తం కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉంటుందండి, సంతోషంగా ఉంటుంది. ఈ జనరేషన్ పిల్లలకి ఆ విషయం అర్థమైతే చాలండి, వాళ్ళే చక్కగా అల్లుకుపోతారు. ఏమండి, చాలా హ్యాపీగా ఫంక్షన్కి అటెండ్ అయ్యి అందరినీ కలుసుకుని ఇక అందరికీ బాయ్ చెప్పి బయలుదేరామండి. బయట అంతా కూడాని ఫోటోషూట్ల కోసమని రకరకాల డెకరేషన్స్ అవన్నీ చేశారనమాట అండి. ఇక అవన్నీ కూడా చూసుకుని ఇక ఇంటికి బయలుదేరామండి. ఇంటికి రాగానే పట్టుచీర కట్టుకున్నావుగా వదిన, ఫోటో తీస్తాను రా అని వదిన వాళ్ళని ఫోటో తీశానండి. తర్వాత నేను కూడా కొంచెం రిలాక్స్ అయ్యాను అనమాట. ఏమండి, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళి రాగానే ఫస్ట్ చేసే పని ఏంటో తెలుసా? రిటర్న్ గిఫ్ట్ ఏమొచ్చింది అన్నది చూస్తూ ఉంటాం అనమాట అండి. వచ్చిన అందరికీ కూడాని రిటర్న్ గిఫ్ట్గా స్వామివారి పాదాలు, అంటే వెంకన్న స్వామివారి పాదాలు ఉన్న ఒక బాక్స్ లాంటిది ఇచ్చారనమాట అండి. చాలా బాగున్నదండి ఇది, నేను ఎక్కడా చూడలేదు ఈ టైపు.
నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అంటే వాళ్ళు వీళ్ళని లేదు, అందరికీ వచ్చిన అందరికీ కూడా ఒక్కో బాక్స్ ఇది ఇచ్చారనమాట అండి. ఆ ఆనంద నిలయవాసుని కరుణా కటాక్ష వీక్షణాలతో మనమందరం కూడా సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, పది మందితో కలిసి మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.